అబ్బా, ఈ అల్ల పండుగ దినం ఉన్నది, పంప్ ఏమో సతాయిస్తున్నది. డబ్బును ఇంకా రెండు పంపులు అయితే అయ్యే పోతుండే. సూడిగా సతాయించింది, మందంతా మీదనే పోయింది, ఫైవ్ పూసిపోయింది. ఏం చేయాలి, ఇక ఇది తెగిపోయింది. ఏ పండుగ ఫూటాలా నీది అయిపోయిందారా తమ్మి?
అన్న నాది అయిపోయింది.
నీది ఇంకా ఛార్జింగ్ పంపా?
ఛార్జింగ్ పంప్ అన్న ఇది నాలుగు డబ్బాలు రోజు అంటే పది డబ్బాలు కొట్టిన వీడికి.
పది డబ్బలు నయమేరా నువ్వు. నాది ఏమైంది తెలుసారా, ఒక తాన ఆశరు పోయింది, ఆశరు పోయింది అంటాను, అదేస్తే కఫ్లింగ్ పోయింది.
ఏమైంది?
ఇక ఇది
ప్రెషర్ ఎందుకు ఎక్కువ పెట్టినావు మళ్ళా?
డబ్బులు అయిపోతుంది. పండుగ పూట వాళ్ళు అందరు వస్తారు, భజనలు చేస్తారంట అని చేసిండ్రా. ఇదేమో పాడయి చెత్త బొత్త తట్టుకుంటుందిరా.
ఇవి గుంతల నీళ్ళు పోసినావా మళ్ళా నువ్వు?
అవు ఓడకలై
గుంతలే పోయేదన్న, మోటార్ కాడికి పోయాలి తాజాయి.
అట్లనా?
ఆ వండు జొరినట్టుంది ఇంట్లో, వండు జొర్రి ఇరికింది, ఆ పైపు ఎగరగొట్టింది.
మళ్ళీ నేను డబ్బున అయిపోతుంది ఓడకలు నీళ్ళు అని దగ్గర ఉన్నాయని పోసిన. మరి
పోయొద్దు, ఇగో మీలో అంతా దుమ్ము దుమ్మే ఉంది మొత్తము, ఎర్ర దుమ్ము వండు వేరినట్టు వేరింది.
ఇది ఇది మల్లేశ్వర్రా పెట్రోల్ పంపు.
మరి వేరే ఆడుకోవచ్చు ఇప్పుడు దండగా పడతా నీ మీద.
అరే ఎట్లాగైనా చేసిగో ఇద్దరం, నీ ఛార్జింగ్ పంపు నా తైవాన్ పంపు రెండు కలిపి కొట్టేతాంరా డబ్బున.
ఏ కొట్టుడొద్దు ఏమొద్దు నడవన్నా, ఊర్రకోవాలి ఆడ భజన సప్పుడు అయితలేదా? ఏం పని చేస్తావు రోజు ఇదే పనేనా?
నువ్వు బజార్లో పోయి దుంకేది ఉన్నదా, నీకు పాటలు వస్తాయా ఏమన్నా?
అరే ఎంట తాళమో కొట్టున్నా పల్లవి కన్నా పని చేయమా?
నువ్వు ఫన్ చేస్తావు కానీ ఈడ చేను ఫన్ చేయండి ఎట్లా వస్తారా ఫోటోలకు?
ఇయ్యాల కాకపోతే రేపు చేయొచ్చు అన్న శని పని, మళ్ళీ ఈ పండుగ వస్తా నాడు పోదాంపా.
ఏం పండుగనే సఫ చతుకున్నది పండుగ ఇవాళ, ఏం లేదు మొత్తం కేకులు కటింగ్ చేస్తున్నారంట.
ఏమన్నా కానీ ఆ పాలపిట్ట నన్ను చూద్దాంపా జల్ది పోయి.
ఏడ నీకు కనబడుతుంది ఇప్పుడు పాల ఫిట్ నీకు
ఎందుకన్నాడు? చెట్ల పొడత గుట్ల పొడత చూసుకుంటూ చూసుకుంటూ ఇంటికి పోయేటోళ్ళకి కనిపిస్తుంది పా.
భజన దుంక రాదు నీకు, బాగోతులు ఆడ రాదు. పొయ్యి అంట ఈడ అంటే ఏదో పాల ఫిట్ట చూస్తారంట. ఊర వీసుకెళ్ళ కనబడతలేవు, పాల ఫిట్టలు ఏడ దొరుకుతాయిరా నీకు?
ఊర తీసుకెళ్ళాలంటే రోజు ఏదో ఒకటి చూడవచ్చు అన్న, పాలపిట్ట ఏడాదికి ఒక్కనాడు చూడాలంటే ఈ పండుగ నాడు చూసుకుంటూ పోదాంపా నాడు.
గారంటిగా చెప్తున్నా, నువ్వు చూడజాలవురా. నీకు పాల ఫిట్టే కాదు, ఉత్త తోలు ఫిట్టే కూడా కనబడదు.
ఎందుకు నాగుతావా? నాకు కనిపిస్తే అదృష్టం అంటే ఇవాళపా.
అరే నీకు చేను కానే ఉన్నాక నేను ఒక తాన చూపిస్తా ఎంత చీకటి అయినా.
చీకటి ఎట్లా కనిపిస్తుంది? పొద్దు పోతున్నది ఇప్పుడే చూడాలి, మళ్ళీ జర అయితే చీకటి అవుతుంది.
సరే దారా, మందు కొట్టేది ఇడిచిపెట్టు, కానీ నీకు పాల ఫిట్టెలు చూపిస్తుందా నీకెందుకు?
చూపెట్టినాడు మరి
ఇంకా దారా చూపెడుతుందా నేను? ఇంకా అబద్ధాలు ఆడుతున్నా అనుకుంటున్నావా?
ఏడున్నాయి
నీకు చూపెడతా గారంటిగా.
కనిపిస్తాయి ఇప్పుడు మళ్ళా? ఏ చెట్టు మీద ఉందన్నా? ఈ చెట్టు మీద ఉన్నాయా?
ఏడా జీ చెట్టు మీద ఎందుకుంటాయిరా?
ఈ చెట్టు మీద.
ముండ్ల చెట్ల మీద ఆలయ అవి. అది ముక్కు పొడువుగా ఉంటుంది కదా, గుబ్బూరు గుబ్బూరు పొదలు ఉంటాయి అవి.
అవును.
అవును, నువ్వు రా నవరత్నాలు సీసరగమ్మ పొదలు ఉంటాయి అనుకుంటున్నావు.
పండు మరి ముక్కు పొడుగు ఉంటే పండ్లను జల్దీ ఉంటాయేమో అవి, అందుకే పండ్ల చెట్ల మీద ఉంటాయేమో.
అవి ఒక్కొక్క ఫారే కనబడతాయి.
కనిపిస్తే అదృష్టం అంటగానా?
అగో కరెంటు తీగల మీద <laughs> అవే అనుకుంటున్నావా? అవి
మళ్ళీ దూరంకి వెళ్ళి తెలుస్తలేవు, మళ్ళీ అవి ఎక్కడ అర్థమవుతలే.
అవి కావురా. ఇంకా చూడు కావాలంటే అవి కావు.
ఇవి తోక తోకున్నాయి.
నీకెందుకు ఇంకా నేను చూపిస్తుందా? గ్యారంటీగా చూపిస్తుందారా.
పనాడు అన్నా, నేను నీకు పిట్టని చూపిస్తాను ఖచ్చితంగా.
నేను చూపిస్తా అంటాను తోలుకొచ్చిన, నువ్వు చూపిస్తా అంటున్నావు గారా?
చూపిస్తా చూడు, గ్యారంటీగా చూపిస్తా.
గ్యారంటీగా చూపెట్టు.
ఆగా ఓన్నా అగో ఆడున్నా చూడగో కరెంట్ తీగల మీద అగో.
గాది గాది ఆరా, అది గువ్వ ఫిట్టరా, నువ్వెక్కడ ఆలోచన చేస్తున్నావేమో.
మళ్ళా ఎగిరిపోయేది
అది కూడా వేస్ట్ ఫిట్ అది. అది గుడ్డి గోరింకరా, గుడ్డి గువ్వ, అది గువ్వని పట్టుకొని
గువ్వనా? ఆ ఎగిరిపోయేది మళ్ళా అగో తీగల మీద.
ఆ ఎగిరిపోయేది. అదా కర్రె ఫిట్, అది కర్రె, అది చిన్న ఫిట్. అది కరెంటు వైర్ల మీద ఆడికి ఈడికి ఆలుతాయి లైన్గా బట్టలు ఆరేసినట్టు. గవి కావురా నీకు. అరే నెత్తిలో అర్థమే లేదురా నీకు.
ఎందుకు
ఏ ఇవేం చీరలు అనుకున్నావురా?
పందులు రాకుండా చీరలు కట్టి
పండుగ చీరలు రా, నిరుడు పండుగ చీరలు ఇవి.
బతుకమ్మయ్యా?
<laughs> బతుకమ్మ పూలు, ఓ బతుకమ్మ చీరలు, ఇగో బంతి పూలకు చుట్టూ దాపుగా తిర్రు. <laughs>
అట్లా కూడా పని చేస్తున్నాయి మంచిని.
అవు అరే పందులు ఎందుకు బెదిరుకుంటాయి తెలుసారా? అవి ఆడి పందులు అన్నీ చుట్టూ తిరిగి చూసుకుంటాయి రా. ఈ డిజైన్ చీర బాగుందా, ఆ డిజైన్ చీర బాగుందా, ఈ పూలు బాగున్నాయి, ఎంబ్రాయిడరీ వర్క్ ఉందా అంటే అని చూసుకుంటాయి. ఇక చూసుకొని తిరిగి చూసుకొని సెలెక్షన్ చేసుకునేసరికి తెల్లారిపోతుంది. అప్పుడే రైతన్న వస్తాడు, ఎలగొట్టినట్టు అవుతుంది. <laughs> చీరలు ఒక అడ్డం ఆర పందులకు దోబ్బుకొని పెద్ద పెద్ద ఫగ్గాలే తెంపుకొని పోతాయి, వైర్లే తెంపుకొని పోతాయి.
ఓ
చీరలకు ఎందుకు ఆగుతాయి తెలుసా?
అదే నాకు అర్థమైతలేదు, ఎందుకు కట్టిరు మరి బతుకమ్మ చీరలు బంతిపూల తోట చుట్టూ?
అదేరా నీకు నెత్తిలో అర్థమైందా ఇప్పుడు చెప్పింది? షాపింగ్కి వచ్చి షాపింగ్కి వచ్చి అవి చూసుకుంటే సెలెక్షన్ కోసం లేట్ అవుతుంది, తినుడు బంద్ చేసి ఇంటికి వెళ్ళిపోతాయి అన్నమాట.
అర్థమైంది కానీ సగం సగమే అర్థమైంది.
అందుకోసానికి
అట్లా మొత్తం అయితే పంటను కాపాడుతున్నాయి.
అరే ఏ పాల పిట్టి అంట అని పందుల గురించి చెప్తున్నా అని ఎవరైనా తిడతారు. సప్పుడు దాకా పోదాం పని నేను చూపిస్తుందా
మరి నువ్వు బంతిపూల తోట తోలుకొచ్చినాయి ఏమన్నా పాలపిట్ట అని?
ఇంట్లోనే. నేను ఇంకా జరసేపు అక్కడ పోయినాక చూపిస్తుందా.
ఇంకా దా.
అవి అరే పాలపిట్టను చూపిస్తా అని చెప్పి బంతి పూల తోటలో తోలుకొచ్చినాయి ఏమన్నా?
అదేరా పాల ఫిట్ట పూల తోట అంటే అట్లా కాదు. ఆ పాల ఫిట్టెలు బతుకమ్మ ఆటలు ఆడనీకే ఇప్పుడు బంతి పూల తోట దిక్కొస్తాయి అన్నట్టు.
ఆ,
ఎక్కువ ఇప్పుడు ఏడుంటారా, బంతి పూల తోట దిక్కే ఉంటారు కదా, అందుకే అవి కూడా పూల తోట దిక్కెళ్ళే ఉంటాయి పాల పిట్టెలు అన్నీ.
అవును.
ఆ అందుకోసానికే తోలుకొచ్చిన. అరే నాకు ఒక ఐడియా వచ్చిందిరా. ఇఫ్ ఇక్కడ ఇప్పుడు ఇగో ఇదేమో ఎర్రబంతి, ఇదేమో పచ్చబంతి కదా.
ఏం ఐడియా వచ్చిందన్న? అవు
అరే అందరూ ఇప్పుడు పూలు తెంపుకొని వచ్చి అన్ని వేర్చి పాట పాడి చుట్టూ తిరుగుకుంటా సఫర్లు కొడతారు కదా.
అవు బతుకమ్మ ఆట.
మనమేం చేద్దామంటే ఇప్పుడు చెట్టుకే బంతి పూలు ఉంటాయి.
ఆ,
ఇగో ఇది ఎర్ర బంతి, అది పచ్చ బంతి కదా. ఇవిటే చుట్టే తిరుగుకుంటా మనము ఆటలు ఆడదాం. అప్పుడు ఏమైతుంది తెలుసారా, మనకే బతికి ఎక్కువ దీవెనార్తులు పెడుతుంది బతుకమ్మ. ఇప్పుడు చూడు పువ్వుల మీదనే అంత బతుకున్నది అంటే చెట్టు మీద ఆడినామనుకో మస్తు ఉంటుందిరా.
ఆ.
నాకు పాటలు కూడా వచ్చు.
ఏం పాటలు పాడతావు? బతుకమ్మ పాట పాడతావా?
బతుకమ్మ పాటనే కానీ ఇంగ్లీష్లో పాడాలి.
ఇంగ్లీష్లో ఎందుకు పాడతావా అన్న? తెలుగులో పాడాలి కదా
అరే ఉయ్యాల పాట వాడనీకే ఇది ఊరి పువ్వులు కాదురా, ఊఎస్ ఊఎస్లకి వెళ్ళి వచ్చినాయి ఇవి.
మళ్ళా.
పాకెట్ ఉంటుందారా, పాకెట్ పూల ఇది సీడు.
ఉమ్,
ఇది మన ఊళ్ళది అయితేనేమో ఉయ్యాల ఉయ్యాలే అంటే అర్థమవుతుంది.
అవును.
ఊఎస్లకి వెళ్ళి వచ్చింది కాబట్టి ఇంగ్లీష్ది అది. ఇంగ్లీష్ది ఇంగ్లీష్లో పాట పాడితేనే దానికి అర్థమవుతుంది అన్నట్టు.
ఇది ఇంగ్లీష్ భాష పూలా?
ఇంగ్లీష్ మనది
ఓ అమ్మ, ఇన్ని రోజుల దాకా మనూరు పూలు అనుకున్నా నేను.
మన బాయికాడ వన్య బంతి పూల సీడ్ కాదు ఇది,
అవు జర్ర తేడా ఉంది అప్పటికి ఇప్పటికి ఇది.
బయటి దేశంకి వెళ్ళి వచ్చిందిరా. ఏ మెంటల్లా ధమాకు లేదు ఏం లేదు ఏమిరా, ఎన్ని ఫాలు చెప్పినా నీకు.
<laughs> మరి నేను ఊరియా అనుకున్నా నేను.
దా పాడదాం ఇగో ఆడదాం రా, నేను పాట పాడతా నీకు.
సరే అన్న,
అరే ముందుగాల చెప్పులు ఇవ్వాలరా, బూట్లు ఇప్పేయి.
ఇపేనా?
ఎందుకంటే మనం బతుకమ్మ ఆడేటప్పుడు కంపల్సరీగా తీసేయాలి.
సరే.
ఈ ఫోదు రేపు డీజేలు పెట్టి దుంకుతున్నారు, టఫ్ అవుతున్నది అది. ఇంకా మనం బంతి చేనులకు వచ్చి బూట్లు వేసుకున్నాం అనుకో ఇంకా టఫ్. స్కెమించు స్కెమించు తల్లి, సారీ. ఇంగ్లీష్లో అంటే ఇదే ఇది ఉంది గారా, ఒకేసి పువ్వేసి సందమామ ఒక్క జాములాయ్. ఇదే నేను ఇంగ్లీష్లో వాడతా.
ఇంగ్లీష్లో పాడు మళ్ళా.
ఇప్పుడు చూడు, వన్ వన్ ఫ్లవర్ వేసి మూను మామ వన్ డే అయిపోయే మూను మామ,
వన్ వన్ ఫ్లవర్ వేసి మూను మామ, వన్ డేస్ అయిపోయే మూను మామ,
శివుడు కమ్మింగ్ తెల్లు మూను మామ బట్ not coming moon మామ,
శివుడు కమింగ్ తెల్లు మూను మామ, but not come తెల్లు మూను మామ,
మూను మామ but not coming moon మామ, టూ టూ ఫ్లవర్ వేసి మూను మామ టూ డేస్ అయిపోయే మూను మామ,
మా టూ టూ ఫ్లవర్ వేసి మూను మామ, టూ డేస్ అయిపోయే మూను మామ.
శివుడు కమ్మింగ్ తెల్లు మూను మామ, బట్ not coming moon మామ.
శివుడు కమింగ్ టెల్లు మూను మామ, బట్ not coming టెల్లు మూను మామ.
కమింగ్ టెల్ ఏందిరా కమింగ్ టెల్?
మరి నాకు తెలుగు ఇంగ్లీష్ నాకు తెలుగు
ఎయిర్టెల్ లేక కమింగ్ టెల్ అంట. ఏ మూతి మీద గుద్దేను గానా.
ఇంగ్లీష్ రాదా?
ఇంకో ఇంకోటి తెలుగులో అది వాడతా, అదన్న వాడు ఇక్కడ దిక్కురా. సిక్కుడు ఊసే సిక్కుడుగా సే తీగో నాగో ఎన్నియలో.
సిక్కుడు ఊసే సిక్కుడు కాసే టీగో నాగో ఎన్నియలో.
తీగోనా తీగనా నీకు రాదా? సిక్కుడు తీగ.
తీగే సిక్కుడు
ఇప్పుడేమో ఇంగ్లీష్లో వాడు, అప్పుడేమో తెలుగులో వాడు. నీ నీ బెత్తరోడా ఊకే.
ఒకేసి ఒకేసి వాడు తెలుగులో అయితే
నీకు రెండు పూలు చెవులో పెట్టుకోరా, ఇక నీకు సెట్ అవుతుంది మంచిగా.
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు.
దిక్కుమాలోనికి బెత్తరోడే దిక్కు అన్నట్టు అయింది. నీ క్షమించమ్మా, ఈయనకి పాటలు ఇంగ్లీష్లో వస్తలేవు, తెలుగులో వస్తలేవు, ఏమనుకోకు. దా నీకు పాల ఫిట్ అని కాదురా, నీకు పెద్ద ఫిట్ అని చూపెట్టాలి. నీ పెద్ద బిత్తిరి మొక్క ఫోడ. ఏం చేయాలి? ఫైంట్ బూసోటి వేసుకోగానే సరిపోదురా, మనిషికి కొంచెము మెంటల్లో ధమాకు ఉండాలి, ధమాకులో మెంటల్ అని ఉండాలి.
కొన్ని వస్తాయి నీ అన్ని రావు.
వేసుకో వేసుకో ఇక బూట్లు వేసుకో. అబ్బా బుద్ధి లేనోనికి బూట్లు ఉన్న ఒకటే, మూతికి బుద్ధి పెట్టిన ఒకటే. ఫా దా చూపెడతా దాయిగా, ఈడ కూడా కనబడకుండా అయితే. ఇగో ఈడికి వెళ్ళి ఇట్లా పోవాలి, ఈడికి వెళ్ళి ఇక్కడ పోయినాక చూపిస్తుందా నేను ఇంకా. దా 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 దా. ఇగో ఈడికి పోయినాక ఇక్కడనే ఉంటుంది దారా, చూపెడతా నేను.
ఓకే
గీన్నే ఒక్కటే తాను రెండు ఫిట్టెలు రా అవు, ఎరువోరు సందే ఉన్నాయి రా అవి.
ఎప్పటివా? ఓయమ్మ అవి దోస్తులు అన్నట్టున్నాయి.
ఓ ఎప్పుడు బోనాల పండుగ అప్పుడు సంద ఒక్క తానే ఉన్నాయి అవి.
అయ్యమ్మ ఇన్ని రోజుల కొత్త ఏం చేసినాయి
ఒక్కతాను ఉన్నాయి అంటే ఉన్నాయి మరి. రెండు ఒకటే, ఆడి మొగది కాదు, రెండు అవే,
దోస్తులా? రెండావే అంటే అరవై ఒకటే తిరిగి
రెండు ఒకటే తీరువి. నేను చూసిన అనరా తోకలేపిను ఏంటంట ఏందంటానంటే
రెండు పోయి మూడు అవుతాయి బావి
మూడు అయ్యేటివి కాదురా, కావు గిన్నె ఉన్నాయి దాయిగా.
కావా? సప్పుడు చేయక నా లేచిపోవాలి.
లేచిపోయేటివి కావు అవి, సప్పుడు దాకా అట్లనే ఉంటాయి అవి. దా చెవిటివి కావురా, నా దోస్తులు అవి.
చెవిటి అమరే
ప్రతి ఒక్క పండుగకు నన్ను వలకరిస్తుంటాయి అవి, అవే నా దగ్గరకు వస్తాయి. ఈ రెండే ఉన్నాయి ఆడ, కానీ ఒక్కొక్కసారి పన్నెండు వస్తాయి.
అమ్మ ఎట్లా దోస్తాయి ఇంతగానం నీకు?
ఏమనై నన్ను. దా ఇంకా నువ్వు రా. ఇగో గీన్నే ఈయన్నే అంటే ఇవి ఎంత గడ్డి పెరిగింది, బోనాలు అప్పుడు ఇంత గడ్డి లేదురా.
కింద కూర్చుంటాయి పిల్లలు
పిల్లలు కావురా పిట్టెలు, గారంటికి ఇట్లగలే ఉంటాయి.
అవే.
ఇది పొద లేకుండే. నువ్వు కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, రెండు ఫిట్టెలు తీస్తా.
తెరువురా కళ్ళు తెరువు.
ఆ?
ఇగో పాల పిట్టెలు
గివేంటి అన్న గీ పిట్టలు చూపిస్తున్నావు? గా పిట్టలుగా
ఇవి, ఇవి కావా పాల పిట్టెలు?
ఇవి కానా గాలి ఎగిరేటివి?
గాలి ఎగిరేటివే ఇవి. ఫోటోలు తీసి ఇంట్లో పెట్టిండ్రా. దినామిగో ఒకనాడు చూస్తేనే అదృష్టవంతుడు అంటే ఇది దినాం చూస్తుంటింరా. కానీ అల్లా తాత పుట్టిన దినం అంట అని ఈ అల్లి వీటిని ముట్టుకోలే. కానీ లేకపోతేనా ఇవే ఇవే కదరా అందరు వీటిని పెట్టే పెట్టిండ్రు కదా స్టేటస్లు.
ఓ ఆ, ఈ పిట్టి అయితే అదే పిట్ట.
ఇది జూమ్ చేస్తున్నావు ఫోన్ కాదురా, జూమ్ చేయడానికి ఇట్లా పట్టుకొని ఇట్లా అంటున్నావు. ఇది అదే ఫిట్టే మొక్కు మొక్కురా.
ఆమ్ దేవుడా.
మనకు ఈ పొల్యూషన్కు ఈ వాతావరణానికి ఏడుంటాయిరా? సీసాల మీద తప్ప చెట్ల మీద కనిపిస్తలేవు. మనంతల మనమే మాంజదారాలు ఇడుస్తున్నాము, మనంతల మనమే ప్లాస్టిక్ కవర్లు తలగబెడుతున్నాము, మనంతల మనమే పొగ పెడుతున్నాము. అందుకే ఫిట్టెలు ఫిస్కులు అన్నీ పోతున్నాయి. ఇక రాను రాను ఏముండవు. ఈ ఫోటోల మీదనే చూసుకోవాలి, ఇట్లా సీసాల మీద చూసి దండం పెట్టుకోవాలి. తూ పండుగ ఫుటాల నీకోసానికి ముట్టుకున్నా కానీ లేకపోతే పట్టుకోకుంటే అవిటని ఫిట్టెలు ఉన్నాయంట అని నేను కూడా తక్కువ చేసుకున్నారా ఇక ఫిట్టెలను చూసుడు. ఎప్పుడన్నా ఇది ఫిస్కు ఫిస్కుంటా అంటారు చూర్రా, అదే కాదు సింగిల్ మాల్ అంటాను ఉంటుంది అందులో.
ఊరవిష్కనా?
సింగిల్ మాల్ అంటే అది ఇది కలపకుండా ఒకటే మాల్ ఉంటుంది అందులో. ఇక డస్ట్ సిమెంట్ కంకర అన్నట్టు కాకుండా ఓన్లీ సిమెంట్ అంటే ఒకటే మాల్ కదా, అది కూడా ఒకటే మాల్ అని ఉంటుంది, సింగిల్ మాల్ అంట అని. ఆ మాలు ఎప్పుడన్నా అది డ్యూటీ ఫ్రీలు ఉన్నప్పుడు అది తెచ్చుకొని తాగాలంట. ఇదంతా ఇలా చెప్పొద్దురా, ఇవాళ చూసేటోళ్ళు ఆయనతో కామెంటింగ్లు తిట్టగలరు. <laughs> ఇవాళ మేము గాంధీ తాతకు కేకే కోసినాం, ఇవాళ ఏం కొయ్యలేం మేము. అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. అరే అరే చూసేటోళ్ళు అందరికీ జంబి పెట్టాలి, దారా జంబి చెట్టు కాడుకోదాం.
అన్న అవుగా.
ఇగో జంబి పెడతాం ఉండు ఇప్పుడు. దా చిమ్మ చీకటి అవుతుంది, జంబి చెట్టు ఏడున్నారా?
అమ్మా.
దారా దారా డబ్బున రారా.